ప్రేజ్ the lord అండి. అందరూ ఎలా ఉన్నారు? నాకు తెలిసి మన అందరం బాగానే ఉంటాం, కానీ నైజీరియా దేశం బాగాలేదండి. అందులో ఉన్న క్రైస్తవ్యులు ఎంతో కష్టపడుతున్నారు. పాపం ఎన్నో రకాలుగా హింసించి వాళ్ళని చంపేస్తున్నారు. ఈరోజు ప్రత్యేకించి మీ ముందుకు నేను వచ్చి నా ప్రార్థన విజ్ఞాపనని మీతో పంచుకుంటున్నాను. ఇది మన దేశం కాదు కదా, మన ఇంటిలో జరగలేదు కదా, నాకు కాదు కదా అని మనం అనుకోకూడదు. మనం ప్రార్థన చేయాలి. నైజీరియా దేశం కోసం మనం ప్రార్థన చేయాలి. అక్కడ ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే, భర్తల ఎదుట భార్యలు బట్టలు చింపి మానభంగాలు చేసి చంపేస్తున్నారండి. చిన్న బిడ్డలని కూడా చూడకుండా భయంకరంగా పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. అనేకమైన చర్చీలు కాల్చి బూడిద చేస్తున్నారు. వాళ్ళకి నచ్చిన రీతిలో ఒక్కొక్కరిని ఒక్కోలాగా చంపేస్తున్నారు. కారణం ఏంటి అంటే, నైజీరియాలో ఇస్లాం మతం తప్ప క్రైస్తవ్యులు ఉండడానికి వీలు లేదు. క్రైస్తవులంతా నాశనం అయిపోవాలని వాళ్ళకి కంకణం కట్టుకొని భయంకరమైన క్రూరుల్లాగా, మృగాల్లాగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అయితే దేవుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడని మనం అనుకోవచ్చు. దేవుడు ఎందుకు సైలెంట్ అయిపోయాడో తెలుసా? ఇది రాకడకు సూచన. దేవుని రాకడ వచ్చే ముందు, అనగా చివరి గడియల్లో అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. రాజ్యం మీదకి రాజ్యం, దేశం మీదకి దేశం యుద్ధాలు జరుగుతాయని, క్రీస్తుని వెంబడించిన వారెవ్వరినీ కూడా ప్రాణాలతో వదలరని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఇది దేవుని రాకడకు సూచన. దేవుడు త్వరలో రాబోతున్నాడు. అయితే నువ్వు నేను ఎలా ఉన్నావు? మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. దేవుని రాకడలో నువ్వు నేను ఎత్తబడుతున్నామా? ఎత్తబడతామనే ధైర్యం మనకుంటే ధైర్యంగా చచ్చిపోవచ్చు. నైజీరియాలో ఏం జరుగుతుందో తెలుసా? ఇస్లాంకు మారండి, మేము మిమ్మల్ని వదిలేస్తాం అనాలంటే చావనైనా చస్తాం కానీ మా యేసయ్యని మేము వదులుకోం, క్రైస్తవులుగానే చనిపోతామని గుండె ధైర్యంగా మరణిస్తున్నారండి. హతసాక్షులు అవుతున్నారు. దానిని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే ఇంకొక మాట కూడా ఉంది, ఏమన్నా తెలుసా? రాకడ దినంలో అంటే దేవుడు వచ్చే ముందు ఎవరిలో విశ్వాసం కూడా ఉండదంట. అంటే విశ్వాసం కూడా చల్లారిపోద్దంట. అయితే నైజీరియాలో వాళ్ళ విశ్వాసం తగ్గిపోకూడదు అని మనం ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో పేతురు కోసం సంఘం ప్రార్థన చేస్తే దేవుడు తన దూతలను పంపించి చెరసాల్లో నుంచి విడిపించాడు కదా. అయితే నైజీరియాను కూడా దేవుడు కాపాడాలని తలస్తే ఖచ్చితంగా దేవుడు కాపాడుతాడు. దేవునికి అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. కాబట్టి మీరు నైజీరియా కోసం ప్రార్థన చేయండి. అంత భయంకరమైన చావులు రాకూడదు. ఖచ్చితంగా ఆ దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశం కాదు కదా అని మనం సైలెంట్గా ఉండకూడదు, మరిచిపోవద్దు. ప్రత్యేకించి ఇది నా విజ్ఞాపన. మీరందరూ అర్థం చేసుకొని నైజీరియా కోసం ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. అలాగే రాకడ కొరకు ఇది సూచన కాబట్టి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలి. ఆమేన్.